మనీషా చెప్పిన ప్లాన్ ప్రకారం హోలీ ఈవెంట్కి మిత్రని ఇన్వైట్ చేయడం కోసం అని చెప్పి సరియు మిత్ర ఇంటికి వస్తుంది. ఇక అలా సరియు ఇంటికి రాగానే ముందుగా మనీషా చెప్పినట్టుగా లక్ష్మి సరయుకి మర్యాదలు చేస్తూ, రండి సరియు కూర్చోండి, మొదటిసారి మా ఇంటికి వచ్చావు, ఏం తీసుకుంటావని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే, ఏం వద్దులే లక్ష్మి అని చెప్పి సరియు అంటూ ఉంటుంది. ఇక ఇంతలో మనీషా కిందికి వస్తుంది. హాయ్ మనీషా అని చెప్పి సరియు మనీషాకి హాయ్ చెప్తుంది. ఏంటి సరియు ఇలా వచ్చావని చెప్పి మనీషా అంటూ ఉంటే, చెప్తాను, మిత్ర ఉన్నాడా, మిత్ర కూడా వచ్చిన తర్వాత చెప్తాను అని సరియు అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర కూడా కిందికి వస్తాడు. మిత్ర వచ్చిన తర్వాత సరియు మిత్రతో, మిత్ర నేను ఫామ్ హౌస్లో రేపు హోలీ ఈవెంట్ని కండక్ట్ చేస్తున్నాను, ఆ ఈవెంట్కి నువ్వు మనీషా ఇద్దరు తప్పకుండా రావాలి. గతంలో మన మధ్య ఎన్నో బిజినెస్కి సంబంధించిన రైవలరీస్ ఉన్నాయి, అవన్నీ కూడా కాసేపు పక్కన పెట్టి నేను నీ ఫ్రెండ్ అనుకొని నేను ఇన్వైట్ చేస్తున్నా ఈ ఈవెంట్కి వస్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్లీజ్ మిత్ర, గతంలో నిన్ను ఇబ్బంది పెట్టినందుకు సారీ చెప్తున్నాను, ఇకపై మనం మంచి ఫ్రెండ్స్ అని చెప్పి సరియు మిత్రకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటుంది. మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దాంతో మనీషా, ఏంటి మిత్ర, సరియు సారీ కూడా చెప్పింది, గతంలో జరిగినవన్నీ మర్చిపోదామని కూడా అంటుంది, మరి ఇంకా నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి లక్ష్మి, నువ్వు చెప్తే కానీ మిత్ర సరియు పిలిచిన ఈవెంట్కి వెళ్ళేలాగా లేడు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి, మిత్ర గారు మనిషి అన్న తర్వాత ఎప్పుడొకప్పుడు మార్పు వస్తుంది, అలాగే సరియు కూడా మారిపోయానని అంటుంది కదా, ఒక అవకాశం ఇవ్వడంలో తప్పులేదు, తను పిలుస్తుంది కాబట్టి హోలీ ఈవెంట్కి వెళ్ళండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో మిత్ర సరయుకి షేక్ హ్యాండ్ ఇస్తూ, తప్పకుండా సరియు, హోలీ ఈవెంట్కి తప్పకుండా నేను లక్ష్మి మనీష వస్తామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో సరియు షాక్ అవుతూ, అది కాదు మిత్ర, నీతో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఓన్లీ ఫ్రెండ్స్ మాత్రమే ఈ ఈవెంట్కి వస్తున్నారు, ఫ్యామిలీ ఎవరిని కూడా ఇన్వైట్ చేయడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అలా అయితే నేను కూడా రావడం కుదరదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక మనీషా మిత్రని ఒప్పించమని లక్ష్మికి సైగ చేస్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి మిత్రతో, మిత్ర గారు ఎలాగో ఫ్రెండ్స్ అందరూ కలిసి చేసుకునే ఈవెంట్ అని అంటున్నారు కదా, మీరు వెళ్ళండి, పర్వాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు లక్ష్మి అని మిత్ర అంటూ ఉంటే ఇంకొక మాట కూడా మాట్లాడొద్దు. ఇప్పుడు మీరు ఆ ఈవెంట్కి వెళ్ళకపోతే సరయుని అవమానించిన వాళ్ళు అవుతారు. ఇంటికి వచ్చిన గెస్ట్లను అవమానించకూడదని చెప్పి లక్ష్మి మిత్రని ఒప్పిస్తుంది. ఇక అలా లక్ష్మి బలవంతంగా చెప్పడంతో మిత్ర ఆ ఈవెంట్కి వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. ఇక ఆ తర్వాత సరియు thank you మిత్ర అంటూ thanks చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనీష లక్ష్మితో, వెరీ గుడ్ లక్ష్మి, మొత్తానికి నువ్వు మిత్రని బాగానే ఒప్పించావు. అయితే నీ పసుపు కుంకాల్లో సగభాగం ఇవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావన్నమాట అని చెప్పి thank you, thank you so much అంటూ ఇక అలా మనీష లక్ష్మికి thanks చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రంతా కూడా లక్ష్మి మనీష కుట్రను ఎలా తిప్పికొట్టాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే మనీష మిత్ర ఇద్దరూ కలిసి హోలీ ఈవెంట్కి వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఈవెంట్కి వెళ్ళిపోయిన తర్వాత జయదేవ్ లక్ష్మితో, అమ్మ లక్ష్మి, అదేంటమ్మా మిత్రని ఒంటరిగా మనీషాతో అలా పంపించావు? గతంలో ఒకసారి నువ్వు ఇలా మిత్రని మనీషాతో ఒంటరిగా పంపిస్తే ఏం జరిగిందో మర్చిపోయావా? పైగా అసలే దీక్షితులు గారు మిత్ర జాతకంలో రెండో పెళ్లి రాసి పెట్టుందని చెప్పారు. అందుకే నాకు చాలా కంగారుగా ఉంది. నువ్వు మిత్రని అలా పంపించకుండా ఉండాల్సింది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, మీరేం కంగారు పడకండి మామయ్య గారు, ఈ జన్మకు మిత్రగారిని నా నుండి ఎవరు కూడా దూరం చేయలేరు. ఈరోజు మనీషని అందరి ముందు దోషిగా నిలబెట్టబోతున్నాను. తన తప్పులన్నీ కూడా మిత్రగారి ముందు నిరూపించబోతున్నాను. అందుకే ఆ మనీషతో మిత్రగారిని పంపించానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వేమంటున్నావో నాకేం అర్థం కావట్లేదమ్మా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. త్వరగా వెళ్ళి మీరు కూడా రెడీ అవ్వండి మామయ్య, మనం కూడా ఆ ఈవెంట్కి వెళ్తున్నామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత జాను వివేక్లతో పిల్లలతో అందరూ రెడీ అవ్వండి, మనం హోలీ ఈవెంట్కి వెళ్తున్నామని లక్ష్మి చెప్పడంతో ఇక అంతా కూడా ఎంతో ఆనందంగా రెడీ అవుతూ ఉంటారు. మరో పక్క మిత్ర మనీష ఇద్దరు కూడా సరియు అరేంజ్ చేసిన పార్టీకి వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత సరియు తన ఫ్రెండ్స్ని మిత్రకి ఇంట్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. మీరు మాట్లాడుతూ ఉండండి అని చెప్పి మనీషాని పక్కకు తీసుకుని వెళ్తుంది. మనీషా, నువ్వు అడగగానే లక్ష్మి అంత సింపుల్గా మిత్రని పంపించిందంటే ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసే ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఆ లక్ష్మిని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదని చెప్పి అంటూ ఉంటే దాని మొహం ప్లాన్ చేస్తుంది. ఆల్రెడీ నేను ఇచ్చిన షాక్కి ఆ లక్ష్మి టెన్షన్లో ఉంది. ఎక్కడ తన చెల్లెలి జీవితం నాశనం అవుతుందోనని ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. అందుకే మిత్రని చెల్లెలి కోసం త్యాగం చేయడానికి కూడా ఆ లక్ష్మి ఒప్పుకుంది. ఇప్పుడు తనున్న పరిస్థితుల్లో ప్లాన్ చేసేలాగా లేదులే అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. లేదు మనీషా, లక్ష్మిని నువ్వు తక్కువ అంచనా వేయొద్దు అని సరియు అంటూ ఉంటే అప్పుడే ఒక కారు వచ్చి అక్కడ ఆగుతుంది. కారులో నుండి లక్ష్మి కిందకి దిగుతుంది. లక్ష్మితో పాటు ఫ్యామిలీ అందరూ కూడా కిందకి దిగుతారు. ఇక అందరినీ చూసి మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి మనీషా, లక్ష్మి రావడమే కాకుండా ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొచ్చేసింది. నేను చెప్పాను కదా లక్ష్మి ఏదో ప్లాన్ చేసే ఉంటుందని. మిత్రకు నీకు పెళ్లి జరగకుండా ఉండడానికి లక్ష్మి అందరినీ తీసుకొచ్చింది. ఇప్పుడు వీళ్ళందరినీ దాటుకుని నువ్వు మిత్రని ఎలా పెళ్లి చేసుకుంటావని చెప్పి సరి అడుగుతుంటే ఇక మనీషా నోటి వెంట మాట రాదు. తర్వాత లక్ష్మి, జయదేవ్, వివేక్ అందరూ కూడా లోపలికి వస్తారు. హాయ్ మనీషా, ఏంటి మేము వస్తామని నువ్వు అస్సలు ఊహించలేకపోయావు కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మేము రావడం నీకు షాకింగ్గా ఉన్నట్టుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అదేం లేదు అని చెప్పి రండి అంటూ ఇక అలా మొహమాటంగా మనీషా అందరినీ లోపలికి తీసుకుని వస్తుంది. ఇక మిత్ర అందరినీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. నాన్న అని చెప్పి లక్కీ జున్ను ఇద్దరు కూడా వచ్చి మిత్రని హగ్ చేసుకుంటారు. మీరందరూ కూడా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి మిత్ర అంటూ ఉంటే మనీషాని ఫోన్ చేసి మా అందరినీ రమ్మని చెప్పిందండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర మనీషాకి thanks చెప్తూ thank you Manisha, thank you so much, అందరూ ఉంటే హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి నువ్వు బాగా ఆలోచించావని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. తర్వాత మనీషా లక్ష్మిని పక్కకు తీసుకుని వెళ్ళి, ఏ లక్ష్మి ఏంటిది, నీ చెల్లెలి జీవితం గురించి నీకు భయం లేదా? మిత్రను పెళ్లి చేసుకోవడానికి నేను ఈ ఈవెంట్ని ప్లాన్ చేశానన్న విషయం నీకు తెలుసు, మరి తెలిసి కూడా ఇంట్లో అందరినీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పి మనీష ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో లక్ష్మి, నువ్వు నా చెల్లెల జీవితాన్ని అడ్డుపెట్టి మిత్రగారిని నా దగ్గర నుండి లాగేసుకోవాలని చూస్తే నేను అంత సులువుగా నువ్వు చెప్పిన దానికి ఒప్పుకుంటానని అలా ఎలా అనుకున్నావు మనీషా? ఇక్కడున్నది లక్ష్మి, నా భర్తని నీకు త్యాగం చేస్తానని అలా ఎలా అనుకున్నావని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. కొద్దిసేపట్లో నీకు ఇక్కడ అవమానం జరగబోతుంది, నీ గుట్టు రట్టవ్వబోతుందని చెప్పి లక్ష్మి బెదిరిస్తూ ఉంటే మనీష ఎంతగానో కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు కావాలని నన్ను భయపెట్టడానికి ఈ విధంగా చెప్తున్నావు కదా అని చెప్పి మనీష అంటూ ఉంటే కాసేపట్లో నీకే తెలుస్తుందని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మి పక్కకు వెళ్ళి అర్జున్కి ఫోన్ చేస్తుంది. అర్జున్ గారు అంతా రెడీయే కదా అని చెప్పి అంటూ ఉంటే అంతా రెడీగానే ఉంది లక్ష్మి, వచ్చేయమంటావా అని అర్జున్ అంటాడు. ఇక తర్వాత లక్ష్మి మిత్రతో, ఏమండి ఈరోజు ఈ ఈవెంట్లో మీకు మనీషకి ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఏంటదని మిత్ర అంటూ ఉంటాడు. కాసేపట్లో మీకే తెలుస్తుందని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక ఇంతలో అర్జున్ అక్కడికి వస్తాడు. హాయ్ అర్జున్, నిన్ను చూసి చాలా రోజులు అవుతుంది, ఏమైపోయావు ఈ మధ్య అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మిత్ర, కొత్త బిజినెస్ని స్టార్ట్ చేశాను, ఆ పనుల్లో కొంచెం బిజీగా ఉన్నానని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. డాక్టర్ గారు ఎక్కడ అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే అదిగో వచ్చేస్తున్నారని చెప్పి అర్జున్ అంటూ ఉంటాడు. ఈవిడ మనీషకి ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారని చెప్పి మిత్ర అంటూ ఉంటే నిజాలు బయట పెట్టడానికి వచ్చారని లక్ష్మి అంటుంది. తర్వాత ఆ డాక్టర్ అక్కడికి వచ్చి మిత్రతో, సార్ మీతో ఒక విషయం మాట్లాడాలి. మీరందరూ అనుకున్నట్టుగా అసలు ఈ మనీష ప్రెగ్నెంటే కాదు, తనది ఫేక్ ప్రెగ్నెన్సీ. ఆ రోజు నేను ఇదే విషయం గురించి మీతో చెబుదామనుకుంటే నన్ను చంపేస్తానని తను బ్లాక్మెయిల్ చేసింది అని చెప్పి ఇక అలా డాక్టర్ జరిగింది మొత్తం కూడా మిత్రకు చెప్పేస్తుంది. ఇక దాంతో మిత్ర ఒక్కసారిగా మనీష చెంప పగలగొడతాడు. ఆ తర్వాత మనీష, ప్లీజ్ మిత్ర, దయచేసి నేను చెప్పేది విను, ఇదంతా కూడా నీకోసమే చేశాను, నువ్వు నాకు దక్కకపోతే ఇప్పుడు ఇక్కడే చచ్చిపోతాను అని చెప్పి మనీష బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో పోలీసులతో అరవింద్ అక్కడికి వస్తుంది. సార్, తను ఇన్ని రోజులు నన్ను కిడ్నాప్ చేసి నన్ను దాచిపెట్టింది, తనని అరెస్ట్ చేయండి అని చెప్పి అరవింద పోలీసులకు చెప్పడంతో ఇకప్పుడు పోలీసులు మనీషాని అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత అరవింద మిత్రతో, నాన్న మిత్ర, ఇన్ని రోజులు ఈ మనీష కుట్ర వల్ల మన కుటుంబం అంతా కూడా ఎంతో బాధను అనుభవించింది. ఈ మనీష లక్ష్మి కొన్నేళ్ల పాటు మనకి దూరం అవ్వడానికి కారణమైంది అని చెప్పి అలా జరిగింది మొత్తం కూడా అరవింద మిత్రకు చెప్పి పోలీసుల చేత మనీషాని అరవింద అరెస్ట్ చేస్తుంది. ఇక దాంతో మిత్ర ఎంతో బాధగా లక్ష్మిని గట్టిగా హత్తుకుంటాడు. సారీ లక్ష్మి, మనీషా వల్ల నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, అసహించుకుని కొన్నేళ్ళు దూరం పెట్టానని చెప్పి ఎంతో ప్రేమగా అలా లక్ష్మిని హత్తుకుంటాడు. మొత్తానికి అలా అరవింద రాకతో మనీషా అరెస్ట్ అవుతుంది.